ఏలూరు జిల్లా ముసునూరు మండలం ముసునూరు గ్రామంలో వరి సాగు చేసిన శివయ్య రైతు కళ్ళ వద్ద ఉన్నాం. ఆ రైతు వరి పంట సాగు చేసినందుకు అయిన ఖర్చు, వచ్చిన దిగుబడి పూర్తి వివరాలని రైతుని అడిగి తెలుసుకుందాం. బాబు, నీ పేరేంటి?
శివయ్య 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 వెళ్ళిపోయింది.
నీ పేరు నలభై నలభై శివయ్య అంట రైతు పేరు. ఆ, సాగు చేసిన భూమి వరి ఏ రకం ఇది?
జైచేరు ఎకరం వేసాం.
కేజీలు ఎకరం ఉంచావా? ఇప్పుడు ఎకరం సాగు చేయడానికి పెట్టుబడి ఎకరానికి ముప్పై వేలు పెట్టుబడి అవుతుందా? అదే అంటే ముప్పై వేలు అంటే దుక్కులకి ఎంత అవుతుంది సుమారుగా?
ఏడు కాక దుక్కులు కాక దుక్కులు కాకుండా దుక్కులు కాక ఐదు ఆరు వేలు వస్తాయి. ఎకరానికి సాగుతానికి ఇరవై వేలు వస్తాయి.
నాలుగు సార్లు వేస్తారా?
చేయడానికి నాలుగు చేయడానికి ఈ బోరు కాకుండా పదివేలు పడుతుంది.
అంటే నాటేసే వరకు పదివేలు.
నాలుగు
ఆ నాలుగు మూడు గంటలకి సుమారు ఎంత అవుద్ది?
కూలి రేటు ఎంత పడుతుంది? ఆ మందు కట్టాక
సుమారు నాలుగు కట్టాలు ఎంత అవుతుంది? పదివేలు అవుద్దా?
నాలుగు వేలు నాలుగు వేలు డబ్బులు కాబట్టి ఎకరకా
ఇప్పుడు ఎకరానికి మిషన్ కోత ఎంత అవుద్ది?
ఎకరానికి వచ్చి గంట పడుతుంది. మామూలు పడ్డ పడితే ఏడు వేలు దగ్గర. అదే గంటలో గంటలో పోసేసి
అంటే ఇప్పుడు వరి వచ్చే వరకు పదివేలు, తర్వాత మందులకు వచ్చేసరికి ఎరువులకు వచ్చేసరికి ఒక సుమారు ఐదు వేలు, తర్వాత కోత వచ్చి
టైం అదే వరి పూట పోతే
ఏడు వేలు ఆరు వేలు,
వరి పూట పోతే మూడు వేలు నాలుగు వేలు అయ్యేది.
ఇది ఒక ఇది ఒక పన్నెండు వేలు, అదొక పదివేలు, ఇరవై రెండు వేలు. ట్రాక్టర్ ఏమన్నా
తాడు మళ్ళీ ఇక్కడ దొరుకుతుంది కదా, అక్కడ పొలంలో పోయింది కదా, దానివల్ల అవి ఒక రెండు వేలు రెండు దుక్కులు వేసాను. దిగాలి పోయి రెండు వేలు చేసి
యావరేజ్గా ఇరవై వేలు అవుతుంది మొత్తం, ఇరవై ఐదు వేలు అవుతుంది. ఇప్పుడు ఎన్ని బస్తాలు వచ్చినాయి దిగుబడి?
ఇరవై రెండు వస్తుంది. పోసి డబ్బులు పోయి
అంటే మీకు పంట దిగుబడి ఇరవై రెండు బస్తాలు వచ్చినాయి అంటావా? ఈ ఇరవై రెండు బస్తాలకి ఇప్పుడు బస్తా ఇది ఏ రకం ఇది ఇత్తనం?
జై జై
జేజేలు. బస్తా ఎంత ఉంది రేటు?
పదిహేడు వందలు
పదిహేడు వందలు. రైతు నలభై శివయ్య ఎకరం భూమి ఇరవై ఐదు వేలు కౌలు తీసుకొని వరి పంట సాగు చేయగా ప్రస్తుతం ఇరవై రెండు బస్తాలు దిగుబడి వచ్చిందని రైతు తెలిపారు. పెట్టుబడి సుమారుగా ఇరవై ఐదు వేల వరకు అయి ఉంటుందని రైతు చెప్పడం జరిగింది. ఖర్చు పెట్టిన దానికి వచ్చిన దానికి లెక్కలు చూస్తే రైతుకు ఆరు నెలల్లో పదివేలు కూడా మిగలని దుస్థితిలో వరి సాగు రైతులు ఉన్నారని తెలుస్తుంది.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి praja tv కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.